ఇది ఈరోజు నేను చెప్పే కూర పెసరపప్పు బీరకాయ అన్నమాట. పెసరపప్పు ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. అట్లాగే బీరకాయలు చెక్కుకోవాలి. చెక్కి చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. పోపు సామాను తీసి పెట్టుకోవాలన్నమాట. ఒక బాణాల్లో రెండు గుంటగరిటెలు ఆయిల్ పోస్తే, ఇది కూరే కాబట్టి రెండు చిన్న గుంటగరిటెలు సరిపోతుంది. అదే ఫ్రైకి అయితే మనం ఎక్కువ పోసుకుంటాం. ఇది కర్రీ కాబట్టి కొంచెం ఆయిలే సరిపోతుంది. దాంట్లోకి కావాల్సింది మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు. ఈ పోపు సామాన్ అంతా ఆ నూనెలో వేసుకుని బాగా వేపుకోవాలన్నమాట. చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాం. అన్నీ హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసామన్నమాట. మినపప్పు హాఫ్ స్పూను, శనగపప్పు హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్, ఆవాలు హాఫ్, ఎండుమిరపకాయ ఒకటి, కరివేపాకు ఒక రెమ్మ వేసాం అనమాట. అది బాగా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత మనం ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ వేగిన దాంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేపాలన్నమాట. రెండు ఉల్లిపాయలు వేస్తే కొంచెం బీరకాయ తీపి వస్తుంది అన్నమాట. అందుకని దీనికి ఒక ఉల్లిపాయ సరిపోతుంది. అట్లాగే బీరకాయ కట్ చేసేటప్పుడు కూడా చేదు చూసుకోవాలి. కొన్ని బీరకాయలు ఈ సమ్మర్లో చేదు వస్తాయి. ఒకటి చేదు ఉంటుంది, తీరా తెచ్చుకున్నాక పడేస్తామన్నమాట. అట్లాగా చేదు లేని కట్ చేసి పెట్టుకోవాలన్నమాట, చేదు ముందే చూసి. ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత ఆ బీరకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక చిన్న స్పూన్తో హాఫ్ స్పూను పసుపు వేసుకుని, తర్వాత ఒక చిన్న స్పూన్ చిన్న స్పూన్తో రెండు స్పూన్లు ఉప్పు వేసుకుంటే అవి బాగా వేగే తర్వాత బీరకాయలు ముక్కలు వేసుకోవాలన్నమాట. కట్ చేసిన బీరకాయ ముక్కలు వేసుకుని కొంచెం ఐదు నిమిషాలు బీరకాయ ముక్కలకి వేడి తగలనివ్వాలన్నమాట. బీరకాయ బాలింతలకు కూడా మంచిదే. బీరకాయ చక్కగా ఎవరైనా తినొచ్చు. జ్వరం వచ్చిన వాళ్ళు, పచ్చం కింద అందరూ కూడా బీరకాయ తింటారు. కాకపోతే ఈ సమ్మర్లో ఉత్తి బీరకాయ తింటే వేడి చేస్తుంది అన్నమాట. అట్లాంటప్పుడు ఇలా పెసరపప్పు చక్కగా నానబెట్టేసుకుని వండుకుంటే అంత వేడి చేయదు. పెసరపప్పు చలవ చేస్తుంది అనమాట. మనం అదే కదా, ఏదైనా తింటే వేడి చేసింది, ఏదైనా తింటే చలవ చేసింది అట్లా అంటాము. అలా అన్నమాట. బీరకాయ ఒకటి తింటే ఫ్రై పెట్టుకుని కాస్త వేడి చేస్తుంది. అదే కొంచెం పెసరపప్పు వేసి వండుకుంటే చలవ చేస్తుంది అనమాట. సమ్మర్ కదా, కొంచెం ఇట్లాగా పెసరపప్పు వేసి వండుకుంటే బీరకాయ చాలా బాగుంటుంది అన్నమాట. బీరకాయ ముందే ఉప్పు వేసాం కదా, అందుకని బీరకాయ వేసేసరికి వేడెక్కేసరికి ఐదు నిమిషాలకి నీళ్ళు ఊరిపోద్ది బీరకాయ. బీరకాయ అంతా వాటరే కదా, అది నీళ్ళు బాగా కదిపితే నీళ్ళు ఊరుతుంది అనమాట. నీళ్ళు ఊరాక అప్పుడు మనం నానబెట్టిన పెసరపప్పు వేసుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ ఉన్నా పర్వాలేదు, నానబెట్టుకుంటాం కదా, ఆ వాటర్తో పాటు వేసేసుకుంటే చక్కగా ఉడుకుతుంది అన్నమాట. నీరు బాగా ఊరిన తర్వాతే వేసుకోవాలి. బీరకాయ నీళ్ళు ఊరిన తర్వాత పెసరపప్పు వేసి ఆ ఉడకనిచ్చుకుంటే బాగా పప్పు కూడా బీరకాయ ముక్కల లోపలికి దిగిపోయేలాగా పెట్టుకోవాలి. పప్పు వేయంగానే అలా వదిలేస్తే కాదు, కసి కిందకి పైకి తిప్పుతూ ఉంటే ఆ నీరు పెసరపప్పుకు కూడా తగిలి తొందరగా ఉడుకుతుంది అన్నమాట. పెసరపప్పు బీరకాయ రెండు ఉడికిన తర్వాత కారం వేసుకోవాలన్నమాట. ఒక చిన్న స్పూన్ కారం వేసుకుంటే చక్కగా బీరకాయ పెసరపప్పు కూర అలా చాలా బాగుంటుంది అన్నమాట. కమ్మగా ఉంటుంది పెసరపప్పు వేయటం వల్లనే. ఎవరన్నా తినొచ్చు చక్కగా. ఈ సమ్మరు ఇట్లా వండుకుంటే మంచిది. బీరకాయలో ఫైబర్ కూడా ఉంది, అందుకని చక్కగా జీర్ణం అవుతుంది, ఎవరన్నా తినొచ్చు అనమాట. ఈ కూర చాలా బాగుంటుంది. పెసరపప్పు వేయటం వల్ల బీరకాయ బాగుంటుంది కూర. అసలు పెసరపప్పు వేయటం వల్ల ఇంకా టేస్ట్ వచ్చి చాలా బాగుంటుంది అన్నమాట ఈ బీరకాయ కూర. చక్కగా ఒకసారి వండుకోవచ్చు అన్నమాట, ఎవరన్నా తినచ్చు. ఇది దీంట్లో ఫైబర్ ఉండటం వల్ల హెల్త్కి కూడా మంచిది. ఈ పెసరపప్పు వేయటం వల్ల దీంట్లో పోషకాలు, పప్పు ఉండటం వలన పప్పులో ఉండే విటమిన్స్ అన్నీ మనకి వంటికి అందుతాయి అన్నమాట. ఇది బీరకాయ పెసరపప్పు కర్రీ అన్నమాట. చాలా బాగుంటుంది. నాది ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.